నమస్తే మిత్రులారా, ఇక ఆర్కేపుడిగంది గురించి కానీ మన IT ఉద్యమకారుడు అయిన శ్రీధర్ బాబు గురించి కొంచెం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మొన్నటిదాకా చేసిన గొడవలు మనం అందరం చూసిందే. ఆర్కేపుడిగంది గారు ఇటు ఆడి కౌశిక్ రెడ్డి పైన దాడికి పాల్పడ్డాడు. అప్పుడు ఈ ఈ ఉద్యమకారుడు ఏమంటున్నాడంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ కొట్టుకుంటే మా మీద ఎందుకు నూకుతుర్రయ్యా అన్నాడు. మరి అదే రోజు వాళ్ళు బీఆర్ఎస్ ఫిరాయింపుడైన అరికెపూడి గాంధీ సమావేశానికి ఏదో దొంగ ఇట్లా పారిపోయినట్టుగా మీడియాల ముందు పారిపోయి ఆ కాన్ఫరెన్స్కి వెళ్ళడం జరిగింది. దానిపైన ఈ మొగోడు ఏమంటాడు, దాని గురించి ఈయన ఏం చూస్తాడు ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. సిఎల్పి సమావేశానికి బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలు మీడియాకు ముఖం చాటేస్తూ అరికెపూడి పరుగులు, హాజరైన కడియం, పోచారం, దానం, ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యేలు వీడియోలలో కనపడకుండా జాగ్రత్తలు. ఆ పరుగులు తీసింది ఎవరయ్యా అంటే మన ఇక్కడి నుంచి గెలిచి, యాన్ నుంచి గెలిచి, బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి జంప్ అయిన కొందరు జంపింగ్ జంపాంగ్ బాబాలు ఎవరైతే ఉన్నారో ఈ గీడ భలే రాసిర్రు. కడియం ఏక్ నంబర్, పోచారం దో నంబర్, కొడుకు కోసం పరిగెత్తిండు, దానం ఈయన ఎక్సలెంట్, ప్రకాష్ గౌడ్ సూపర్, లాస్ట్కి అరకలపూడి గాంధీ, అరకలపూడి గాంధీ కూడా ఉరికిండంట. సిఎల్పి సమావేశానికి పరుగులు తీసిన బీఆర్ఎస్ ఫిరాయింపుల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు అనద్దు దొంగలు అనాలి. ఇక గాది పక్కన పెట్టేస్తే గీడ చూసుకోండి. ఇక మన IT ఉద్యమకారుడు, రాష్ట్ర బిల్డింగ్ను డెవలప్ చేసేటోడు, IT సెక్టర్ను బాగు చేసేటోడు వచ్చింది. అరికెపూడి మర్యాదపూర్వకంగా కలిశారు. ఇది ఆయన నియోజకవర్గం, అందుకే వచ్చి సీఎంను కలిశారు. సిఎల్పి మీటింగ్లో పాల్గొనడం మీరు చూశారా? సిద్దిపేటకు సీఎం వెళితే హరీష్ రావు కలవరా? మీడియాతో మంత్రి శ్రీధర్ బాబు ఈయనని ఒక దుప్పటి చెద్దరు ఇచ్చేసి పండుకో అని చెప్పాలి మొదలు. ఎందుకయ్యా మీకు ఇంత గోస, నాకు అర్థం కావట్లేదు. శ్రీధర్ బాబు గారు, నీ నియోజకవర్గం పైన నీకు సోయి లేదు ఇంత, కానీ నీకు అరికెపూడి గాంధీ మీద బాగా సోయి ఉంది. ఏమని సోయింది? ఇది ఆయన నియోజకవర్గం అని, అందుకే వచ్చి సీఎంని కలిశారని, సిఎల్పి మీటింగ్లో పాల్గొనడం మీరు చూశారా అని. ఈ కళ్ళు దేనికి ఉన్నాయి? ఈడ అవుపడతలేవా? కళ్ళు దేనికి ఉన్నాయని. మళ్ళీ దానికి హైలెన్స్ డిజిటల్ ఫిక్సింగ్ కళ్ళకి. మళ్ళీ ఆయన వచ్చి కలవడం మీరు చూశారా అంటే ఈడ అటెండెన్స్ వేసుకుంటలేరా సెక్యూరిటీ గార్డ్స్? ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు రావట్లేదని, ఎవరికి కాకా కబుర్లు చెప్దామని కాకమ్మ కబుర్లు చెప్దామని చూస్తున్నావు మంత్రి శ్రీధర్ బాబు. ఇక ఈడ చూడు, మీడియాతో మంత్రి శ్రీధర్ బాబు, అసలు మీడియా దగ్గర కాదు కానీ ఇదే శ్రీధర్ బాబు పరంగా చూసుకుంటే, ఈడ మన మంత్రి పరంగా చూసుకుంటే మంత్రి పరంగా చూసుకుంటే సార్ అక్కడ డెవలప్మెంట్ సున్నా, ప్రచారం ఫుల్లు. కానీ ఈయనకు వెనక తెలియదు, ముందు తెలియదు. కానీ మన వాళ్ళు మాత్రం IT మినిస్టర్గా పదవిని ఇచ్చేసిళ్ళు. కానీ ఇక్కడ ఆయన అడిగిన క్వశ్చన్ ఏంది, అరికెపూడి మర్యాద. అసలు అరికెపూడి మొన్నదాకా మా పార్టీ వాళ్ళు లేరని చెప్పారు కదా, అరికెపూడి మా పార్టీ వాడే కాదు, పాడి కౌశిక్ రెడ్డిని అరికెపూడి ఇద్దరు కొట్టుకుంటే వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు మాకు సంబంధం లేని చెప్పిన ఈ IT ఉద్యమకారుడు ఈరోజు వీళ్ళిద్దరు ఇటు ఇటు మన సిఎల్పి మీటింగ్కి పోతా ఉంటే ఏ మనోడు కలవడా, ఏ అసలు హరీష్ రావు అట్లా తిరుక్కుంటా పోతా అంటే ఏం సీఎంని కలవడా, పోతా అంటే పోతా అంటే ఎందుకు కలుస్తాడు, ఎందుకు కలుస్తాడు? ఈ డేరా దొంగ బాబలు, ఈ డేరా దొంగ బాబులు ప్రధానంగా వీళ్ళు బీఆర్ఎస్ నుంచి గెలిచి వాళ్ళు కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. సరే అయితే వీళ్ళు బాగానే ఉంది. అయితే కేటీఆర్ ఏమనంటే మీరు నిజమైన మగోళ్ళు మగత్వనం మీకుంటే బీఆర్ఎస్లో రాజీనామా చేసి మీరు కాంగ్రెస్లో గెలిచి చూపెట్టిండని ఆయన సవాలు ఇసిరారు. సవాలు స్వీకరించి అదే విధంగా వెళ్ళాలి కదా, మరి దానికి నీ పాట పాడుడు ఎందుకు అని నేను చెప్తా ఉన్నా. నీ పాట ఎందుకు పాడుతా ఉన్నావు, నీకేం సంబంధం అసలు? నీ పరంగా చూసుకున్నా కూడా మొన్న ఆడిన మాటలకి ఈ రోజు ఆడిన మాటలకి ఏమైనా సంబంధం ఉందా శ్రీధర్ బాబు? నువ్వు నిజంగా ఎట్లా అంటే ఏదైనా మీటింగ్లు ఉన్నప్పుడే బయటికి వెళ్తున్నావు తప్ప ప్రజల్ని పట్టించుకునే సోయి నీకు లేదు. ఎందుకంటే మనం ఒక చెద్దరు, ఒక మంచము, ఒక దిండు వేస్తే చాలు, మేలుకొచ్చినప్పుడే ప్రజలు గుర్తు, ప్రజలు కూడా కాదు మళ్ళీ ఇట్లాంటి మీటింగ్లప్పుడే గుర్తొస్తారు. అయితే ప్రజలు మీకు కూడా అర్థం కావాలి, కాంగ్రెస్ సర్కార్ ప్రజల పరంగా పనిచేస్తలేదు, పని చేయదు కూడా. ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ కోట్లలో గుమ్మేద్దాం చూస్తూ ఉన్నారు. ఇది తీరు. సిఎల్పి మీటింగ్లకు పరిగెత్తిన దొంగలు అని టైటిల్ వేస్తే ఇప్పుడు చూసుకోండి ఇక.